హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక మాజీ గవర్నర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో నాయకులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జమ్మూ కాశ్మీర్ మాజీ గవర్నర్, బీజేపీ సీనియర్ నాయకుడు సత్యపాల్ మాలిక్ కన్నుమూశారు. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన న్యూఢిల్లీలోనే రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం మధ్యాహ్నం, అంటే ఈరోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణ వార్త తెలుసుకున్న పలువురు నేతలు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. 2018 ఆగస్టు 23 నుంచి 2019 అక్టోబర్ 30 వరకు జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా ఆయన పనిచేశారు. ఆయన జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా ఉన్న సమయంలోనే ఆర్టికల్ 370 రద్దు జరిగింది. ఇక ఆ తర్వాత కూడా ఆయన గోవా గవర్నర్గా నియమితులయ్యారు. ఆ తర్వాత అక్టోబర్ 2022 వరకు మేఘాలయ గవర్నర్గా పనిచేశారు. ఇక సత్యపాల్ మాలిక్పై అనేక అవినీతి ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఇక కిష్టార్లోని కిరు జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం టెండర్ ప్రక్రియలో అవకతవకలు జరిగాయని, ప్రాజెక్టు సివిల్ వర్క్ కోసం పటేల్ ఇంజనీరింగ్ సంస్థకు చెందిన ఫైల్ను ఆమోదించినందుకు 300 కోట్లు లంచం తీసుకున్నట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ కేసులో సత్యపాల్ మాలిక్పై సిబిఐ ఛార్జ్షీట్ కూడా దాఖలైతే చేసింది.